Hi guys, good morning, welcome back to my channel. నేను మీ శైలజ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈ రోజు వీడియోలో మీరు షార్ట్ వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది నేను ఒక బస్సులో బ్యాగ్ని మిస్ అయ్యాను అని. అందుకే నా ముందుగా ఎట్లా ఏంటి ఆ జర్నీ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ధర్మస్థల ట్రిప్ కని బయలుదేరాను. అంటే నేను ఒకతే కాదు, మా అన్న నా చెల్లెలు కూడా వచ్చింది. వాళ్ళేమో బెంగళూరు నుంచి వచ్చారు, నేను ఇక్కడ నుంచి వెళ్ళాను. నేను జాబ్ చేసే ప్లేస్ నుంచి వెళ్ళాను. కానీ ధర్మస్థల పోయేటప్పుడు అయితే సేఫ్గానే వెళ్ళి అక్కడంతా బాగా ఎంజాయ్ చేసుకొని, అంటే దర్శనం చేసుకొని, బాగా పూజ పునస్కారము షాపింగ్ అన్నీ చేసుకొని, అలాగే ధర్మస్థలం నుంచి రిటర్న్ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చి కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దర్శనం చేసుకొని, ఆడ 12 ఏమో అయింది, ఆఫ్టర్నూన్ 12 అయింది. ఇంకా అన్న వాళ్ళు అన్న చెల్లెలు ఇద్దరు బెంగళూరు బస్ అయితే ఎక్కారు. నేను ఇంకా రిటర్న్ బస్ మంగళూరు బస్కి అయితే ఎక్కాను. సరే అని చెప్పి నేను ఇంకా మంగళూరుకి అంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ నుంచి ఇంకా మంగళూరుకి ఒకే డైరెక్ట్ బస్సు 4 అవర్స్ జర్నీ తీసుకుంది. ఇంకా 4 అవర్స్ జర్నీలో ఇంకా బస్ ఇంక సరేలే ఇంకా నెక్స్ట్ బస్ ఎప్పుడు వస్తుందో ఏమో అని ఆ బస్కి అయితే ఎక్కేసాను. మరి ఏ బస్ అనుకుంటున్నారా? కేఎస్ఆర్టీసీ బస్ అండి. కర్ణాటకలో ఫ్రీ బస్సెస్ కదా, ఆడవాళ్ళకి ఫ్రీ అని చెప్పి ఎట్లా అంటే అట్లా తిరిగి అంటే కొన్ని కొత్త కొత్త ప్లేస్లు అంతా చూస్తూ ఉన్నారు. అలాగే నేను కూడా ఇంకా కేఎస్ఆర్టీ బస్ని ఒకసారి ఉంది అని చెప్పి నేను కూడా బస్కి ఎక్కి ఇంకా మంగళూరులో 4కి ఏమో ఎగ్జాక్ట్ 4కి దిగాను. దాంట్లో నేను కొన్ని కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో కొన్ని అంటే షాపింగ్ చేశాను, ఎక్కువ షాపింగ్ చేశాను. ప్లస్ పర్సనల్ డాక్యుమెంట్స్ చాలా ఉన్నాయి. ఇంకా మంగళూరు అంటే మనం 12కి ఎక్కిన వాళ్ళు కుక్కే సుబ్రహ్మణ్య స్వామిలో 4కి దిగినామంటే ఇంకా ఏమన్నా తినాలి కదా, అందువల్ల అట్లా నేను కొంచెం పర్సనల్ వాష్రూమ్స్కి వెళ్ళి అలాగే స్నాక్స్ తీసుకుందామని ఆడ దిగేసిన. అంటే ఆడ మంగళూరు నుంచి నేను ఉండే ప్లేస్కి ఇంకొక బస్సు మార్చాల్సింది. ఆ బస్ని మార్చాక ఇంకా దిగినా మళ్ళీ ఆడ అంటే నాన్ స్టాప్ బస్సు ఉండే, డైరెక్ట్ మంగళూరు నుంచి then ఉడిపికి నాన్ స్టాప్ బస్సు ఉండే. ఇంకా ఆ నాన్ స్టాప్ బస్కి ఎక్కుదామని చెప్పి ఆడిపోయి కండక్టర్ని అడిగితే, అమ్మ ఇది వెళుతుంది, మీరు వెళ్ళండి ఎక్కండి అని. నేను అయిపోయి చెప్పింది, లేదు సార్ నేను ఇట్లా వాష్రూమ్కి వెళ్ళాలి, then కొన్ని స్నాక్స్ తీసుకోవాలి అంటే, సరే అమ్మ తీసుకొని రాపోమ్మా, ఒక 5 మినిట్స్ లేదా 10 మినిట్స్ ఉంటుంది అని. ఇంకా 5 are 10 minutes అంటే మనకి చాలు కదా, 5 మినిట్స్ అంటే మ్యాక్సిమం చాలు. అయిపోయి ఇంకా బ్యాగ్ తీసుకొని వెళ్తుంటే అమ్మ ఎవరైనా ఎక్కితే ఫుల్ అయిపోతుంది, మళ్ళీ మీకు సీట్ లేకుండా అవుతుంది, అందువల్ల బ్యాగ్ అయితే సీట్లో పెట్టేసి నువ్వు వెళ్ళి రా అమ్మా అని చెప్పాను. సరే అని చెప్పి నేను వాష్రూమ్కి వెళ్ళి వెంటనే విత్ ఇన్ 2 మినిట్స్లో, అది 5 మినిట్స్ కూడా యూజ్ చేయలేదు, 2 మినిట్స్లో వచ్చేసి స్నాక్స్ తీసుకున్నాను. స్నాక్స్ కొనుక్కుంటాను, బస్సు స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతుంది. అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? మెయిన్ మెయిన్ డాక్యుమెంట్స్ అంతా బ్యాగ్లో ఉన్నాయి, బ్యాగ్ చూస్తే బస్సులో ఉంది, బస్సు చూస్తే మూవ్ అయిపోయింది. చాలా టెన్షన్ పడ్డాను, ఏం చేయాలో ఏమి అనేది తెలీదు. ఈవెన్ నా దగ్గర ఒక్క 1 రూపీ అమౌంట్ కూడా లేదు, ఆ 1 రూపీ అమౌంట్ లేదు, ఆధార్ కార్డ్ లేదు, ఏదీ లేదు, జస్ట్ మొబైల్ మాత్రమే ఉంది. షూర్ మొబైల్లో ఫోన్పే చేసి ఇచ్చేవాళ్ళు. కానీ నేను అప్పటికి దీంట్లో మెయిన్ ఈ బస్ ఛార్జ్ కింద నాకు కొన్ని డాక్యుమెంట్స్ బ్యాగ్లో ఉన్నాయి కదా, అవేం చేసేది అని అదొక థింక్ చేస్తున్నా. క్యాష్ చూస్తే 5K cash కూడా బ్యాగ్లోనే ఉంది ఆ రోజు.
ఎందుకంటే అన్న వాళ్ళందరూ వచ్చిండ్రు కాబట్టి నేను డ్రా చేసుకోండి, ఒకవేళ ఏమిటికైనా యూజ్ కావాల్సి పడితే ఇద్దాము అని డ్రా చేసి పెట్టుకొని చూస్తే అబ్బా ఒక్కసారి ప్రాణం పోయి ప్రాణం వచ్చినట్లు అయినది. ఇంకా బస్ అయితే నేను బస్ వెనకాలనే రన్ చేశా కొంచెం దూరం అయితే, కానీ బస్కి మన స్పీడ్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా. బస్ అయితే ఇంకా క్రాస్ అయిపోయినది. ఇంకా రిటర్న్ నేను అగైన్ అప్పుడు వచ్చి ఒక నిమిషం బస్ స్టాప్లో కూర్చొనేసా, ఏం చేసేది ఏంటి అనేది. చాలా అప్పుడు ఈవెన్ మాట్లాడే కూడా అవుతలేదు, కుదరతలేదు, ఎందుకంటే భయం నిండుకుంది, మెయిన్ డాక్యుమెంట్స్ ఏం చేసేది అని. ఇంకా సరేలే అని చెప్పి ఆడొక్కరిని అడిగితే అక్కడ దీంట్లో ఎవరప్ప అదే మనకి బస్సులు ಯಾವ టైమింగ్స్ వస్తాయి అని చెప్తా అంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు డిపోలో పోయి అడగమన్నారు. ఇంకా సరే ఆడికి వెళ్ళి అడిగితే ఒక అయిపోతే మీ బ్యాగ్కి మీరే జవాబుదారీ అని అంటారు. ఆ కేఎస్ఆర్టీసీ బస్ స్టాప్లో ఉండే కండక్టర్స్, కండక్టర్ కాదు డిపోలో ఉంటారు కదా ఒక ఇద్దరు ముగ్గురు బస్సును చూసుకునే వాళ్ళు మేనేజర్స్, వాళ్ళని అడిగితే మీ బ్యాగ్ మీరే ఇదమ్మా, మేమేం చేసేకి మేమేం చేసేది అని ఇలా మాట్లాడతాడు ఒక అప్ప. ఒకసారేమో పాపం అంటే బస్ టైమింగ్స్ రాస్తున్నాడు, అంతా నోట్ చేస్తా ఉన్నాడు. అలా 2 టైమ్స్ అడిగాను, 2 టైమ్స్ అదే అన్నారు, మీ బస్కి మేము జవాబుదారీ ఎలా మీ బ్యాగ్కి మేము జవాబుదారీ ఎలా తీసుకుంటాం, మీరే తీసుకోవాలి, మాకు తెలీదు, మీరు ఏమన్నా చేసుకోండి అనేసి. ఇంకా వచ్చి మళ్ళీ కూర్చొని కళ్ళకు నీళ్ళు వచ్చేసాయి. కానీ అయినంత పోరాడదాం, ఏది గివప్ ఇవ్వకూడదు, వదులుకోకూడదు అని చెప్పి ఇంకా మళ్ళీ రిటర్న్ వెళ్ళి అడిగాను. ఇది ఆడ నోట్ చేస్తాను కదా ఆ సారు, అంటే అట్లీస్ట్ ఇద్దరిలో ఒకరైనా మంచి వాళ్ళు అయింటారు అని నేను అడిగాను ఆ సార్ని, సార్ ఇట్లా నా బ్యాగ్ మిస్ అయింది, దాంట్లో కొన్ని డాక్యుమెంట్స్ పర్సనల్ డాక్యుమెంట్స్ అంతా ఉంటాయి అంటే ఆ యొక్క బస్ నెంబర్ then ఏమంటారు బస్ నెంబర్ రాసిచ్చారు, then Udupi bus స్టాప్ది రాసిచ్చారు. అంటే ఉడిపి బస్ స్టాప్లో ఉంటారు కదా చూసుకునే వాళ్ళు మేనేజర్లకు అట్లా, వాళ్ళది నెంబర్ కూడా రాసిచ్చారు, వీళ్ళతో కాంటాక్ట్ అవ్వమ్మా అని. అప్పుడు నాకు కొంచెం హ్యాపీనెస్ అనిపించింది. ప్లస్ అక్కడ నాకు తెలిసిన వ్యక్తి కూడా ఉండే, కానీ ప్రజెంట్కి అది గుర్తుకు రాలేదు. చాలా ఆ అంకల్ని అయితే తిట్టేద్దామని కోపం వచ్చింది. కానీ అదే ఇంకో ఫస్ట్లో గదిరాడు అని చెప్పాను కదా, ఆ అంకల్ని అయితే నేను తిట్టాలని చాలా ఫిక్స్ అయిపోయా. ఫిక్స్ అయిపోయా అంటే ఎవరన్నా కష్టంలో చాదుకుంటే ఇట్లా సజెషన్స్ ఇవ్వాలా, అంటే ఇలా కాదు ఇలా అమ్మా అని, అంతేగాని ముఖం మీద గదరడం ఏంది? వాళ్ళ క్యారెక్టర్ నేను తప్పు పడతలేదు. కష్టం అని వచ్చిన వాళ్ళకి మన చేతిలో అయితే సహాయం చేయాలా, లేదా అమ్మ మాకి తెలియదమ్మా అని చెప్పాలా మంచిగా. ఏంది ఇంత రూడ్గా బిహేవ్ చేయడం? నిజంగా వయసుకి మర్యాద ఇచ్చి వచ్చేసినా కానీ నాకైనా చిన్నోడు అంటే తిట్టేసే వచ్చింది నువ్వు ఖచ్చితంగా, నేను నా ఆవేశానికి కోపానికి. కానీ కోపంలో డిసైడ్ చేయకూడదని సైలెంట్గా వచ్చేసిన, వయసు కన్నా మనం మర్యాద ఇవ్వాలా అని. సరే వచ్చి ఇంకా నెక్స్ట్ బస్ అయితే ఉండే, అట్లే బస్కి ఎక్కాను. ఎక్కేసిన వెంటనే బస్కి, ఆ బస్కి ఎక్కేసి ఇంకా టికెట్ చూపిమన్నాడు. నేను ఈ ఆత్రంలో ఈవెన్ అమౌంట్ కూడా తీసుకొని ఇంకా ఆధార్ కార్డు కూడా లేదు. ఆ అంకల్కి చెప్పి ఇట్లా నాది బ్యాగ్ ముందర బస్సులో వెళ్ళిపోయింది, ఆధార్ కార్డు ఎవ్రీథింగ్ ఆ బ్యాగ్లోనే ఉన్నాయి అని చెప్తే, సరే మొబైల్లో చూపిమ్మా అని మొబైల్లో చూపిస్తే టికెట్ ఏమో ఇచ్చిరి, కేఎస్ఆర్టీసీ బస్కి ఎక్కా టికెట్ ఏమో ఇచ్చిరి. అట్లనే మీరు అనొచ్చు ప్రైవేట్ బస్సు పై ఉంటే మీరు ఆరాంగా ఇది తీసుకునేవాళ్ళు కదా, అంటే ఫోన్‌పే అవంతా అవుతాయి కదా అని. ఇప్పుడు ప్రజెంట్ కూడా KSRTC బస్సులో ఉన్నాయి ఫోన్‌పేలు, కానీ అప్పుడు ఉండలేదు, నాకు తెలిసి అప్పుడు ఉండలేదు. మళ్ళీ తర్వాత ఇంకా అంకల్కి చెప్తుంది, ఏమ్మా ఎట్లా అని, ఇట్లా ఇట్లా అంకల్ ఇట్లా ఇట్లా బస్సు అని చెప్తే సరేమ్మా అని పాపం ఆ అంకల్కి తెలియదు కండక్టర్స్, కానీ ఆ కండక్టర్ చాలా మంచివాడు, మంచి సారు. ఆ సారు మళ్ళీ వాళ్ళకి తెలిసిన వ్యక్తికి ఫోన్ చేసి మళ్ళీ ఇట్లిట్లా మా ప్యాసింజరు మీ బస్లో ఆమె బ్యాగ్ ఉందంట, ఆ బ్యాగ్ని సేఫ్గా ఎత్తిపోయి ఉడిపి బస్ స్టాప్లో మేనేజర్ డిపోలో పెట్టండి, అంటే అక్కడ రూమ్ ఇచ్చింటారు కదా వాళ్ళకి సెక్యూరిటీ రూమ్లోకి ఇవ్వండి అని ఫోన్ చేసి చెప్పారు. అట్లా చెప్పిన వెంటనే ఓకే అని వాళ్ళు కూడా పాపం చాలా హెల్ప్ చేశారు. ఆ కండక్టర్ సార్ మాత్రము లైఫ్లో మర్చిపోకూడదు అంటారు కదా అలా. నేను ఇంకొక పర్సన్ నాకు తెలుసు అన్నా కదా, అంటే నాకు ఉడిపిలో మనం బార్కూర్లోనే వర్క్ చేస్తాను నేను కాబట్టి ఉడిపిలో నాకు లగేజ్ పెట్టుకుని ఆయన తెలుసు. ఆయనకి ఫోన్ చేసిన, ఇట్లా ఇట్లా బ్యాగ్ ఇట్లా వస్తా ఇట్లా ఇచ్చిపెట్టాను చూడన్నా ఈ టైమింగ్కి వస్తుందంట, ఇట్లా వయా ఇట్లా కూడా రాసినారు బోర్డు చూసింది కాబట్టి యాడ్ నుంచి యాడ్కి వస్తుంది, అది కూడా విత్ ఇన్ పేరుతో మళ్ళీ బస్ నంబర్ అంతా ఇచ్చిన. ఇచ్చి మళ్ళీ ఆయన ఈవెన్ మళ్ళీ ఎవరైనా మధ్యలో దిగేస్తారేమో, ఒకవేళ బై ఛాన్స్ ఆపితే ఆ బ్యాగ్ కానీ తీసుకొని దిగేస్తారేమో అని భయపడి, అంటే ఇప్పుడు దిగేటప్పుడు బ్యాగ్ ఎత్తుకొని దిగేస్తే ఎవరికి తెలుస్తుంది, ఎవరికి తెలియదు కదా. నాతో ఓల్డ్ ఫొటోస్ ఉన్నాయి ఆ బ్యాగ్ది ప్లస్ స్వెటర్ది, కదా బ్యాగ్ మీద స్వెటర్ వేసింది నా ఏమో నా ఐడియా వచ్చి బ్యాగ్ మీద స్వెటర్ వేసింటే ఆ ఫొటోస్ అంతా ఆయనకు పంపి, అన్న ఇట్లా బ్యాగు ఇట్లా స్వెటరు చూడన్నా అని చెప్తుంది. అంటే మీకు ఇది అర్థమైనో లేదో, ఆ బ్యాగ్ ఎవరైనా ఎత్తుకొని వెళ్ళిపోతారేమో, దిగేటప్పుడు అట్లీస్ట్ ఆ బ్యాగు స్వెటర్ గుర్తుపడతారు కదా, అప్పుడు తీసుకోవచ్చు అని అలా పంపిన. కానీ ఫైనల్గా అయితే నేను బ్యాగ్ని మాత్రము వదులుకోలేదు, ఎందుకంటే అయినంత కష్టపడదాం ఏముంది, పోరాడి మరీ ఆ బ్యాగ్ని అయితే తెచ్చుకున్నాను. కానీ ఆ జర్నీలో ఒక ప్రాసెస్ మాత్రం అర్థమైనది, కష్టపడకుండా ఏది మనకి ఈజీగా రాదండి. నేను అలా ప్రాసెస్ చేయకుండా సరేలే అని ఏడ్చుకొని కూర్చోమంటే నా బ్యాగ్ నాకు వచ్చేది కాదు కదా, దాంట్లో ఉన్న డాక్యుమెంట్స్ నాకు వచ్చేది కాదు. పోరాడితేనే వచ్చినది. మీరు అంతే, మీ లైఫ్లో ఏదన్నా వదులుకోకండి ఈజీగా. ఈజీగా మనకి ఏది రాదబ్బా, ఏదైనా కష్టపడాలా, దాన్ని మన సొంతం చేసుకోవాలా అంతే. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి guys. Thank you so much.